హాయ్ అండి, నమస్తే అందరికీ. మన వినూత్న కార్యక్రమాల సమాహారం Ctv colors of life channel కొత్తగా అందిస్తున్నటువంటి యూనివర్స్ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. మీ అందరి ప్రోత్సాహంతో నడుస్తున్నటువంటి మన Ctv colors of life channel కొత్తగా స్టార్ట్ చేసినటువంటి C T V audio feast audio stories channel మీరు తప్పకుండా మీ సబ్స్క్రిప్షన్స్ని పెంచుతూ మీ లైక్స్తోనూ కామెంట్స్తోనూ సరదా సరదాగా మీ అందరి ప్రోత్సాహాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను చెప్పబోయే యూనివర్స్ తాలూకా మరొక ముఖ్యమైన అంశం, ధ్యానం చేస్తేనే జీవశక్తి పెరుగుతుందా? అందరికీ ధ్యానం చేయడం రాదు కదండి. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క యువతి, యువకులు, ప్రతి ఒక్క వయసు మళ్ళిన వారు అందరూ ధ్యానం చేయడానికి కుదరదు కదా. అందరికీ దాని గురించి తెలియదు కదా. ఒకవేళ తెలిసినప్పటికీ కూడా దానికి టైం పెట్టలేరు కదా. అట్లా టైం పెట్టలేని వాళ్ళు, తర్వాత అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్న వాళ్ళు, కాంతి వేగంతో పనిచేస్తుంటాం మనం, అలా అయిపోయాయి లైఫ్లు. అటువంటప్పుడు ఈ యూనివర్స్కి సంబంధించి కనెక్ట్ అయ్యి మన జీవితంలో ఇంకా బాగుండాలి అని అనుకునే వాళ్ళు ధ్యానం చేస్తేనే జీవశక్తి పెరుగుతుందా, ఇంకో మార్గం లేదా అనే సందేహం అయితే వస్తుంది. ఈ ధ్యానాలు అవి మనం ఎక్కడ చేయగలం, మనకు ఎక్కడ టైం ఉంటుంది, ఈ మెడిటేషన్స్ చేయాలంటే మన టైం ఉండదు, మనం ఏం చెయ్యాలి ఇలాంటప్పుడు? మన జీవశక్తి అందరూ వాళ్ళందరూ ఒక గ్రూప్ కట్టి చేసుకుంటున్నారు, మనం మిస్ అయిపోతున్నామే అన్న ఫీలింగ్ ఉంటుంది. అట్లా మిస్ అయిపోవాల్సిందేనా? జీవశక్తి మీలో చేర్చుకోవడానికి మరో దారి లేదా? ఆ విషయం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. గమ్యస్థానం ఒక్కటే, చాలా దారులు ఉన్నాయండి. మనకు తెలిసి ఓ నగరం ఉంది, ఆ నగరానికి నాలుగైదు దారులు ఉంటాయి. అందరికీ అందుబాటు దారిలో ఏది ఉంటే అందులోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఉత్తమమైన దారులు కొన్ని ఉంటాయి, అందులో కొంతమంది వెళ్తూ ఉంటారు. యాక్సిడెంట్లు తక్కువ ఉండే దారులు కొన్ని ఉంటాయి, అందులో కొంతమంది వెళ్తూ ఉంటారు. ఎవరికి ఏది కంఫర్టబుల్గా ఉంటే అందులోకి వెళ్తూ ఉంటారు. This is the truth. మరి అటువంటప్పుడు మనలోని జీవశక్తి పెరగ పెరగడానికి, మనం పెంచుకోవడానికి, యూనివర్స్ నుంచి మనం తీసుకోవడానికి, యూనివర్స్ ఇచ్చే శక్తిని మనలో నింపుకోవడానికి ధ్యానం ఒక్కటే మార్గమా? అలా అయితే మిగతా వాళ్ళు ఏమైపోవాలి? మెడిటేటర్స్ కాని వారు మిస్ అయిపోవాల్సిందేనా? అందరికీ అవకాశం ఉండదు కదండి. అటువంటి వాళ్ళు ఏం చెయ్యాలి అని అంటే దీనికి కూడా ఒక మార్గం ఉందండి. ఎందుకంటే యూనివర్స్ నుంచి మనకి జీవశక్తి వస్తుంది, మనం తీసుకుందాం, మనకు కావాలి అనే ఆలోచన రావడమే మన ప్రగతికి మొదటి మెట్టు. మన ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకి, ఆది భౌతిక శరీరానికి సరి అయిన మార్పులకు అన్నింటికి శ్రీకారం ఏంటంటే యూనివర్స్ నుంచి వచ్చేటటువంటి శక్తి ఉంది, అది మనకు కావాలి, మనం పొందాలి అన్న ఆలోచన రావడమే మొదటి మెట్టండి. The first step అది. ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఎక్కడ ఎలా ఎట్లాగా ముందుకెళ్ళాలి, అది తీసుకోవాలి, మనకు కావాలి. అది ఎలా ముందుకెళ్ళాలి అంటే ఎలా ముందుకెళ్ళాలి ఎలా ముందుకెళ్ళాలి ఒకళ్ళనొకళ్ళు అనుకుంటాం, బట్ తెలియదు. అటువంటప్పుడు ఏం చెయ్యాలి? దీనికి మాస్టర్ ఒకటి చెప్తారు. మీరు రెగ్యులర్గా సాధన చేసుకోవడానికి, రెగ్యులర్గా సాధన ముగించుకోవడానికి, రెగ్యులర్గా మీరు ఎంతో కొంత పొందుకోవటానికి, అంటే పొందటానికి మీరేం చెయ్యాలి, ఎటువంటప్పుడు ఏం చేయవచ్చు అని అంటే మీకు చాలా ఈజీ వేస్ ఉన్నాయి. ఈజీ వేస్ జీవశక్తిని పెంచుకోవడానికి ఈజీ వేస్ ఏమిటి అంటే లోపల ఉండేటటువంటి చక్రాలన్నీ కూడా యాక్టివేషన్ యాక్టివేషన్లోకి రావడానికి, వాటికి నిర్ణయించబడ్డ వేగంతో చక్కగా తిరుగుతూ ఉండడానికి, అవి చక్కటి క్లెన్జింగ్ చేయడానికి, తర్వాత లోపలుండే మురికిని బయటికి తొయ్యడానికి, అట్లాగే మనకి మన శరీరంలో, మనస్సులో, ఆత్మలో పేరుకుపోయినటువంటి బాధలన్నింటినీ బయటకు నెట్టడానికి, వీటన్నింటికీ కూడా ఒక మార్గాలు, చాలా చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఒక సింపుల్ వే మా మాస్టర్ చెప్పిన మార్గం ఒకటి ఉంది. అందులో ఏంటంటే అది మనం జీవశక్తిని పొందాలి డిసైడ్ అయ్యాం. ఎట్లా పొందాలి? యూనివర్స్లో నుంచి పొందాలి. ఆ యూనివర్స్ ఎక్కడ ఉంటుంది? ఏమైనా అడ్రస్ ఉంటుందా? ఎక్కడ ఫలానా దగ్గర ఉంది అనడానికి కాదు. మనం కళ్ళు మూసుకుంటే యూనివర్స్, కళ్ళు తెరిస్తే యూనివర్స్, తల పైకెత్తి చూస్తే యూనివర్స్. మనకు తెలియకుండానే మనం కూడా యూనివర్స్లో భాగమే.
భూమి చలనం అత్యంత స్పీడ్గా జరుగుతుంది కాబట్టి ఈ చలనంలో మనకు తెలియడం లేదు, మనం కదులుతున్న విషయం కూడా తెలియదు. అంటే స్పీడ్ ఎక్కువైతే నిశ్చలత వస్తుంది, తెలీదు. అలాంటి నిశ్చలతలోకి మన మనస్సు వెళ్ళాలి. అదంత సులభం కాదు, దానికి సెషన్స్ ఉంటాయి. కానీ అందరూ చేసుకోదగినవి కొన్ని ఉన్నాయి, అది చెప్తా మీకు. అది ఏం చేయాలి అంటే, మహిళలు, ప్రతి ఒక్క మహిళ ఆరోగ్యంగాను, ఆధ్యాత్మికతలో ఆరోగ్యంగాను, తన ఇంటిని ఆధ్యాత్మికతతో నింపుకోవడంలోనూ అవేర్నెస్ కలిగి ఉంటే కనుక ఆ ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉంటుంది. How is it possible అనుకుంటారు. దీనికి చదువు సంధ్యలతో సంబంధం లేదు. తర్వాత ఇంటీరియర్ డెకరేషన్ కోర్సులు చదవక్కర్లేదు, దీనికి సంబంధించి ఏ కష్టాలు చెయ్యక్కర్లేదు, చెమటోడ్చి ఇంకా కొత్త పనులేవి నెత్తిన వేసుకోనక్కర్లేదు. ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏంటి? ఈరోజు కాలమాన పరిస్థితులకి మనకి జీవశక్తి కావాలి, తగ్గిపోతోంది ప్రకృతిలో కూడా. అంటే మన అందుబాటులో ఉన్న ఎన్విరాన్మెంట్స్లో తగ్గిపోతూ ఉంది. ఇలా తగ్గిపోతూ ఉన్నటువంటి దాన్ని మనం ఎలా పెంచుకోవాలి, ఎక్కడ చూడాలి, ఎటువైపు చూడాలి అనేది చూస్తే మనకి మన లోపలికి మనం చూసుకోవాలి, ఇన్నర్ వే చూసుకోవాలి. ఎట్లా చూసుకోవాలి అని అంటే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం ఎంతవరకు మనం ఆలోచిస్తున్నాం దీని గురించి, ఎవరు ఆలోచించరు. ఇప్పుడు చూసుకోండి, మీరు ఈజీగా పొందే వేస్ ఉన్నాయి. అలా ఏంటి అంటే, మీ ఇంటిలో ఆకుపచ్చని రంగు కలిగిన ప్రకృతి ప్రసాదించిన మొక్కలను కంటికి ఇంపుగా ఒక నాలుగైనా పెంచుకోవాలి. ఇది నిజం. పెంచుకుని వాటికి సూర్యరశ్మి తగిలే విధంగాను గాలి తగిలే విధంగాను పెట్టుకోవాలి. పెట్టుకుని అప్పుడప్పుడైనా సరే వాటితో మీరు స్పర్శిస్తూ ఉండాలి. వాటిని మీ చేతితో స్పర్శిస్తూ ఉండాలి. ఏ దుమ్ము ధూళి అంటేసుకోవు, స్పర్శిస్తూ ఉండాలి. దాని ద్వారా ప్రకృతి మన ప్రేమని అర్థం చేసుకుంటుంది. దాని ద్వారా కొంత జీవశక్తిని మనకిస్తుంది. మనం just touch with love, touch with affection, దాన్ని టచ్ చేసి ఎలా ఎలా ఉంది ఈ మొక్క, ఆకుని పట్టుకుని చూసి అలాగోసారి అలా తిరిగి వచ్చేస్తాం. దీనికి ఐదు నిమిషాల కంటే పట్టదు. బట్ ఆ చెట్టు లేదా ఆ మొక్క దాన్ని మనం టచ్ చేసి మన ఆత్మ భాష అది వినగలదు. అదేంటి చేస్తుంది అప్పుడు? పులకరిస్తుంది, వీలున్నంత ఎనర్జీని మనకిస్తూ ఉంటుంది. అందుకే మనం కొత్తగా చెట్లున్న చోటుకి వెళ్ళినప్పుడు కొత్త ఎనర్జీని ఫీల్ అవుతాం.
గమనించుకోండి కావాలంటే. అదొక పని. ఇంకా రెండో పని, ఎక్కువగా టాప్ టెర్రస్ మీదకి వెళ్ళి గడపటం. లైట్లన్నీ ఆర్పేసి టాప్ టెర్రస్ మీద గడిపి రావటం ఒక పావు గంట అయినా సరే. ఇన్కే అంటే అఫ్ కోర్స్ అందరూ చేస్తారు, బట్ ఈ కాన్సెప్ట్ ఎవరు చేయరు. మీరు టాప్ టెర్రస్ మీదకి వెళ్ళి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పౌర్ణమి రాత్రుల్లో ఆకాశంలోకి చూడండి. ఎవరో తీరుబడిగా చుక్కలు కుట్టిన, అంటే మంచి తళుక్కు తళుక్కుమని మెరిసేటటువంటి తళుకులేవో కుట్టిన దుప్పటిలాగా కనపడుతుంది ఆకాశం. That is universe. అందులోకి చూడండి, అలా చూస్తూ ఉండండి. మీ కళ్ళు నొప్పులు పెట్టి అందులో నుంచి నీళ్లు కారే వరకు చూడండి. చూసిన తర్వాత మీకు అంతరాల్లో అంతరాల్లో అంతరాల్లోకి వెళ్ళిపోతుంది మీ దృష్టి. అప్పుడు అటువంటి సమయంలో తల మీద చేయి పెట్టుకోండి, అలా నాలుగైదు సార్లు ఇలా ఇలా నొక్కుకోండి. యూనివర్స్ని ప్రే చేయండి. మేము భూమి మీద జీవిస్తున్నాను, నేను భూమి మీద జీవిస్తున్నాను, నీతో సంబంధాన్ని కలిగి ఉన్నాను, ఈ వెన్నెల్లో నేను నిన్ను అడుగుతున్నాను, సంపూర్ణమైన జీవశక్తి నాకు కలుగుగాక, సంపూర్ణమైన జీవశక్తి నాలో ప్రవహించుగాక, సంపూర్ణమైనటువంటి యూనివర్స్ తలక విశ్వాంతరాళ అద్భుత శక్తి నన్ను ఆవరించుగాక అని అనుకోండి. ఆ తర్వాత thank you, thank you, thank you very much, thank you very much universe, three times pray చేసుకోండి. So be it, so be it, so be it అనగా తథాస్తు తదాస్తు తదాస్తు అంతే. ఈ మూడు మాటలు అనుకోండి, వీటికి ఎవరూ నేర్పనవసరం లేదు. ఆ తర్వాత సరికొత్త ఉత్సాహం మీలో వస్తుంది. మనస్సుని రీఛార్జ్ చేసుకోండి. ఇక్కడికి మనం వచ్చాం, బాగుంది, ఇంకా బాగుంటుంది, చూద్దాం. వెన్నెలుంది, తారలున్నాయి, ఆకాశం ఉంది, శూన్యం ఉంది. మనం శూన్యం అనుకుంటున్న దాంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి. చంద్రుడున్నాడు, అక్కడే ఉంది శూన్యం అనుకుంటాం. చంద్రుడున్నాడు, తారలున్నాయి. ఆ తర్వాత ఇంకా పైన విశ్వాంతరాళం, పాలపుంతలు, గెలాక్సీలు అద్భుతాలని తమలో దాచుకుని ఉన్నాయి. శూన్యం నీలో ఉందా, దానిలో ఉందా? శూన్యం మనలోనే ఉంది. ఎక్కడా ఏమీ లేదన్న శూన్యం, మనకు కావాల్సినవన్నీ మనకు దొరకలేదన్న శూన్యం, మన జీవితం మన అంచనాలకు సరిపోయినట్టు లేదన్న శూన్యం, మన పక్క వాళ్ళు మనకంటే బాగున్నారన్న ఆలోచనతో వచ్చినటువంటి బాధ తాలూకు శూన్యం.
మన జీవితం ఇంకా బాగుండు, ఇంకా బాగుంటే ఇంకా బాగుంటే గొప్పగా ఉంటే బాగుండు అనే ఆలోచనలతో వచ్చిన శూన్యం, మన బడ్జెట్కి సరిపడా మన సంపాదన లేదన్న శూన్యం. ఇన్ని శూన్యాలు మనలో ఉన్నాయి, not universe. అందువల్ల మీ తాలూకా ఆలోచనలని యూనివర్స్కి పంప్ చేయండి. ప్రెషరైజ్ అవ్వకండి, పంప్ చేయండి, పంపించండి, సెండ్ చేయండి. ఎలా సెండ్ చేయాలి? ఇలాగే అనుకోండి, విశ్వాంతరాళంలో ఉన్న ఓ అమృత శక్తి, నువ్వు నాకు కావాలి, ఇదిగో వెయ్యి రేకులతో ఉండేటటువంటి సహస్రార చక్రాన్ని ఇదిగో స్పందింపజేస్తున్నా, రా, నాలో ప్రవేశించు. భగవంతుడికి సంబంధించిన, అంటే ఏ భగవంతుడు ఉండడు అందులో, మతాలకు అతీతం, కులాలకు అతీతం, నమ్మకాలకు అతీతం. ఇక్కడ అసలు స్థితమై ఉన్నది ఏమిటి అంటే శక్తి మాత్రమే. ఆ శక్తిని కోరుకోండి. కోరుకున్న తర్వాత మీ అనుభూతులు ఎట్లా ఉంటాయో మీరే చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. అట్లాగే శక్తిని ఇంకా ఎందులో పొందొచ్చు అంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకవేళ నది దగ్గరికి వెళితే ఆ నదిలో నీళ్లల్లో చేతులు పెట్టి కదిలించండి. కదిలిస్తే మీ చేతులకు ఒక కొత్త గిలిగింత వస్తుంది. దాంతో అక్కడ నిలబడి రెండు చేతులు వీలున్నంత బారుగా చాచండి. చాచి అనుకోండి, బ్రహ్మాండమైన ఎనర్జీ వస్తుంది మీకు. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రకృతి శక్తులు మనతో మాట్లాడతాయి, మనమే వినం. ఆ వినే శక్తి మనకుంది, ఎవ్రీ వన్ ఉన్నది, అది ప్రతి ఒక్క మనిషికి ఉంది, కానీ వినం. చుట్టూ ఉన్న ప్రకృతి మనతో చెబుతూ ఉంటుంది ఎప్పుడూను, కానీ మనం వినం. మన చెట్లు మనతో రోజు మాట్లాడతాయి, మనం వినం. మనం ఎక్కడికైనా టూరింగ్కి వెళ్తే ఆ సముద్రం మనతో మాట్లాడుతుంది, మనం వినం. మన దృష్టి ఎంతసేపు దిక్కుమాలిన సెల్ఫీల మీద, లేకపోతే చుట్టుపక్కల వచ్చిన వాళ్ళ బట్టల మీద, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో మనం కాస్త అన్యోన్యంగా కనపడదాం అన్న ఫీలింగ్ మీద ఉంటుంది తప్ప ఇంకా దేని మీద ఉండదు. అలా కాకుండా సముద్రానికి వెళ్తే సముద్రాన్నే చూడండి, సముద్రంతో ఇంటరాక్ట్ అవ్వండి. నదికి వెళ్తే నదితో ఇంటరాక్ట్ అవ్వండి. అలాగే ఫారెస్ట్కి వెళ్తే అక్కడున్న చెట్ల పచ్చదనంతో ఇంట్రా ఇంటరాక్ట్ అవ్వండి. అక్కడున్న ప్రకృతిని చూసి స్పందించండి. మీ స్పందన వాటితో చెప్పండి, మనసులో చెప్పుకోండి.
దానివల్ల మీకు కలిగేటటువంటి ఇంటరాక్షను చాలా ప్రశాంతతనిస్తుంది. అందుకే ఊరు మారమంటారు, చోటు మారమంటారు. మానసికంగా బాగా కృంగుబాటుకి గురైన వాళ్ళు వేరే ఎక్కడికైనా వెళ్ళొస్తే బాగుంటారంటారు. ఏమిటి అక్కడ? ఇదే ఉంటుంది మూలసూత్రం. అందువలన ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీలో జీవశక్తిని మీరు పెంపొందించుకోవచ్చు. ఈ ఆర్టిఫిషియల్ లైఫ్ నుంచి, కృత్రిమత నుంచి ప్రశాంతతలోకి వెళ్ళండి. వెళ్ళి చూడండి, మీలో అద్భుతాలకు మీరే ఆశ్చర్యపోతారు. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని మంచి అంశాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అట్లాగే మన ctv ఆడియో ఫీస్ ఛానల్ని, మన ctv colors of life ఛానల్ని మీ యొక్క ఆదరాభిమానాలతో ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ మరొక మంచి అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలిసే వరకు బై బాయ్.